అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు అమ్మా ఫిలిం స్టూడియో. పశ్చిమ గోదావరి జిల్లాలోని ఓ మారుమూల గ్రామంలో జరిగిన యథార్థ సంఘటన. రాధాకృష్ణ, గురూజీ అనే ఇద్దరు ప్రాణ స్నేహితులున్నారు. వీరిద్దరూ కూడా ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. కానీ ఒక చిన్న విషయంలో తేడా వచ్చి రాధాకృష్ణ గురూజీని నరికి నరికి చంపేశాడు. ఆ విషయం ఏంటో తెలుసుకుందాం. రాధాకృష్ణకు ఒక వేశ్యతో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం కాస్త స్నేహంగాను ప్రేమగాను మారి వారిద్దరూ సహజీవనం చేయడానికి కూడా సిద్ధపడి కొంతకాలం సహజీవనం చేస్తూనే ఉన్నారు. ఇలా జరుగుతున్న తరుణంలో రాధాకృష్ణ గురూజీకి ఈ అమ్మాయిని పరిచయం చేశాడు. గురూజీ పరిచయం చేసుకుని రాధాకృష్ణ లేనప్పుడల్లా ఆ అమ్మాయితో సాన్నిహిత్యం ఏర్పరచుకుని తను కూడా ఆ అమ్మాయిని అనుభవించడం ప్రారంభించాడు. రాధాకృష్ణ చాలా రోజుల తర్వాత ఈ విషయాన్ని గమనించాడు. అప్పటికే గురూజీకి వార్నింగ్ ఇచ్చాడు. అయినా గురూజీ పట్టించుకోలేదు. ఇంకేం చేయాలో తెలియని రాధాకృష్ణ ఆ అమ్మాయిని దుబాయ్ పంపించేశాడు. అయినా సరే దుబాయ్ నుంచి గురూజీకి రోజు ఫోన్లు రావడంతో కోపోద్రికుడైన రాధాకృష్ణ గురూజీని మందు పార్టీ ఉందని చెప్పి పిలిచి మాట్లాడుతున్న సమయంలో ఇంతలో దుబాయ్ నుంచి గురూజీకి ఫోన్ రావడంతో ఇంకా కోపోద్రికుడైన రాధాకృష్ణ పీక కోసి గురూజీని అక్కడికక్కడే చంపేశాడు. చూశారా, ప్రాణ స్నేహితులు కాస్త ఒక అమ్మాయి విషయంలో ఎలా మారిపోయారో. రెండు కుటుంబాలు చిన్నాభిన్నం అయిపోయినాయి. చూశారు కదా, అక్రమ సంబంధాలు వద్దు, సక్రమ సంబంధాలే ముద్దు. అందరూ కూడా ప్రేమ, అనురాగం, ఆప్యాయతలతో ఉంటారని ఆశిస్తూ జై హింద్.